మన ఈ ఈ నెల మూడు తారీఖు నాడు మన గుమ్మడిదల ఎంఆర్ఓ గారు ఒక నోటీస్ ఇవ్వడం జరిగింది. నల్లవల్లి గ్రామ పంచాయతీలో పెట్టడం జరిగింది. ఎందుకంటే మీకేమైనా అబ్జెక్షన్ ఉందా అని. ఎందుకంటే వీళ్ళు ఏదో మూడు నెలల కింద రెండు నెలల కిందనే చేయాల్సిన పని ఇప్పుడు చేశారు. ఎందుకంటే ఇక్కడ ఉన్న రైతులు మన గోపాలరావు గారు కానీ ఇంకా రామ్మోహన్ రావు గారు అందరు కోర్టుకు వెళ్ళి ఇక్కడ రైతులు అందరం కలిసి కోర్టుకు వెళ్ళిన తర్వాత కోర్టు ఏమన్నా అంటే వీళ్ళ ఉద్యోగాలకు ఏమైనా ఎసరు వస్తుందనే ఉద్దేశంతో మొన్న నోటీస్ ఇవ్వడం జరిగింది. మీకేమైనా అబ్జెక్షన్ ఉందా అని ఇప్పుడు పోయిన నెల మూడు తారీఖు నాడు పెట్టారు, ఈ నెల మూడు తారీఖు నాడు. ఎందుకంటే ఇప్పుడు మాకు అబ్జెక్షన్ ఉందని అన్ని గ్రామాల ప్రజలు ఈ మండలంలో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా డంప్ యార్డ్ ఇవ్వడం ఇష్టం లేదు. ఇప్పుడు మీ స్పందన తెలిస్తే తెలుస్తుంది. ప్రతి ఒక్కరు ఏంటంటే ఊర్లో చాటింపు చేస్తే చిన్నోళ్ళు పెద్దోళ్ళు ప్రతి ఒక్కరు Aadhaar card number phone number వేసి కూడా వాళ్ళ అడ్రస్ ప్రూఫ్తో సహా ఎంఆర్ఓ గారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది, మాకు ఈ డంప్ యార్డ్ అవసరం లేదు అని. ఎందుకంటే ఇక్కడికున్న స్థానిక పెద్దలు కూడా ఒకసారి మళ్ళీ ఆలోచన చేయాలి. ప్రభుత్వం ఇంతమంది వ్యతిరేకిస్తున్నప్పుడు ఇక్కడ ఎందుకు వేయాలి? అడవి చుట్టూ అడవి, కనీసం పది పదిహేను వేల ఎకరాల అడవిలా ఈ వంద ఎకరాల డంప్ యార్డ్ వేయడం ఏంది? నేను ఒకటే అని చెప్తున్నా, ప్రభుత్వం ఈ మధ్యన కంచె గచ్చిబౌలిలో భూమి అమ్మకానికి పెట్టింది నాలుగు వందల ఎకరాలని. అది అక్కడ కూడా అడవిని నాశనం చేశారు, ఆడ కొట్టేస్తారు తీసుకుంటారు కంచ గచ్చిబౌలి, దాని ఎకరం వంద కోట్ల ఎకరం ఎంత అమ్ముదాం అనుకో. నేను ఒకటే చెప్తున్నా ప్రభుత్వానికి, ఇప్పుడు హైదరాబాద్ రింగ్ రోడ్డు లోపల జూ పార్క్ అయిపోయింది. ఆ జూ పార్క్ కూడా ఇంచుమించు వంద వంద యాభై ఎకరాల పైన ఉంటుంది. ఇప్పుడు దాన్ని కూడా అంతా కూడా గవర్నమెంట్కి మస్తు పైసలు వస్తాయి. దాన్ని కూడా డిస్ట్రిబ్యూషన్ చేస్తే ఎకరం వంద కోట్లు వస్తాయి, అవి కూడా పదివేల కోట్లు వస్తాయి. నేను ఒకటే చెప్తున్నా, అదే జూ పార్క్ తెచ్చి అడవి లేదు. ఎందుకంటే ఇది ప్రకృతి, చుట్టూ అడవి, పదివేల ఎకరాల అడవి, అన్ని జీవ జంతువులు ఉంటాయి, కోతులు ఉంటాయి, నెమళ్ళు ఉంటాయి, పందులు ఉంటాయి, జింకలు ఉంటాయి, రకరకాల జంతువులు ఎన్నో రకాలుగా ఉంటాయి. ఇక్కడ జూ పార్క్ ఇక్కడ పెట్టండి. ఆ నూట యాభై ఎకరాలు మీరు ఎంత తీసుకుంటారో తీసుకొని దాన్ని క్లీన్ చేసి చుట్టూ కాంపౌండ్ వాళ్ళు పెట్టి అందులోనే జూ పార్క్ చేస్తే హైదరాబాద్కు ఇప్పుడు ఒక ఎక్కడ లేదు, హైదరాబాద్కు ఒక నలభై కిలోమీటర్ల దూరాన ఫారెస్ట్ లేదు ఎక్కడ. చుట్టూ సరౌండింగ్ రింగ్ రెండు రింగ్ రోడ్ల మధ్యన కూడా ఎక్కడ ఫారెస్ట్ లేదు. ఈ రెండు రింగ్ రోడ్ల మధ్యన ఓఆర్ఆర్ త్రిబుల్ ఆర్ మధ్యన ఇంత పెద్ద ఫారెస్ట్ హైదరాబాద్ దగ్గర ఈ నర్సాపూర్ గుమ్మడిదల ఫారెస్టే ఉంది. ఇందులో ఒక జూ పార్క్ అనేది ఇందులో ఇందులో వేయండి. ఆ జూ పార్క్ వేస్తే ఇక్కడ వచ్చే పబ్లిక్ కూడా టూరిజం పెరుగుతుంది. వచ్చే పబ్లిక్ మామూలుగా హైదరాబాద్కు ఉన్న పిల్లలు అడవి అంటే ఏడుందో తెలియదు, ఏమన్నా పొల్యూషన్, ఆ బిల్డింగులు, వాయు పొల్యూషన్ తప్పితే ఏం తెలియదు. నిజమైన ప్రకృతి తీయాలంటే నర్సాపూర్ ఫారెస్ట్, గుమ్మడిదల ఫారెస్ట్ వచ్చి చూసుకుంటారు. దీన్ని ఇక్కడ జూ పార్క్ ఏర్పాటు చేయాలి. ఇంకొకటి ఏంటంటే మా దగ్గర ఒక నూట తొమ్మిది సర్వే నెంబర్ ఉంది, దాన్ని ఏదో ప్రభుత్వం తీసుకొని కంపెనీలకు ఇస్తా ఉంటుంది. ఆ కంపెనీలకు ఇచ్చేది ఏంది? ఒక IT park ఏర్పాటు చేయండి. అదే అదే జాగాలో ఒక IT park ఏర్పాటు చేస్తే సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ అయినా ఇప్పుడు రింగ్ రోడ్కు పది పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఉన్నాం. ఓ మరి త్రిబుల్ ఆర్కు మధ్యన పన్నెండు కిలోమీటర్లు, రెండింటికి మధ్యన ఉంటుంది. కాబట్టి IT park అన్న పెట్టండి, లేకపోతే జూ పార్క్ అన్న పెట్టండి. కానీ ఈ డంప్ యార్డ్ మాత్రం మాకు అవసరం లేదు. ఎందుకంటే ఈ పదివేల ఎకరాలలో ఉండే వన్యప్రాణులు అన్నీ నశిస్తాయి. మొన్న మేము కూడా అందరం పోయి ఢిల్లీకి పోయి కూడా ఫారెస్ట్ మినిస్టర్కి చెప్పడం జరిగింది. మేము అందరం జేఏసీ తరఫున అందరు నాయకులం పోయి కలిసి మాట్లాడినాం. ఆయన కూడా అది ఏదో కొందరు అధికారులు, అప్పుడున్న ప్రభుత్వంలో ఉన్న మంత్రులు, కలెక్టర్ గారి మీద ప్రెషర్ చేసి అప్పుడున్న సర్పంచులు ఏదో దాని మీద సంతకాలు పెట్టమంటే సంతకాలు పెట్టిర్రు, ఇచ్చేసిర్రు, హెచ్ఎండిఏకి ఇచ్చేసిర్రు. ఎందుకంటే హెచ్ఎండిఏ లెవెల్లో కొన్ని వందలు వేల కోట్ల రూపాయల భూములు ఉన్నాయి. దాన్ని చాలామంది ప్రజాప్రతినిధులే కబ్జాలు చేసుకున్నారు. ఇక్కడైతే ఎవడు అడగడు. ఈ రైతులు ఏం ఏం చేస్తారు, మమ్మల్ని ఏం చేస్తారు అన్న ఉద్దేశంతోనే ఉన్నారు. కాబట్టి ఆ ఉద్దేశాన్ని మానుకొని ఇక్కడున్న రైతులు ఏం చేస్తారు అనేది డెబ్బై రెండు రోజుల నుంచి చూస్తున్నారు. ఎందుకంటే మేము కానీ మేము మీకు ఓట్లు వేయించిన చేతనైన వాళ్ళం, ఈ జనాలను మేము రోడ్ల మీకు తెచ్చుకునే దమ్ము లేదా మాకు? ఓట్లు వేయించిన వాళ్ళని రోడ్డు మీకు ఎట్లా తీసుకురావాలో తీసుకురాగలుగుతాం. మేము అందరం కలిసి ఒక్కటేసారి ముప్పై వేల మంది రోడ్డు ఎక్కితే పరిస్థితి ఏ విధంగా ఉంటుందో అర్థం చేసుకోవాలి. ఈ అందరు రోడ్డు మీకు రాకముందే ప్రభుత్వానికి ఇంకా మేము ఏంటంటే గాంధీ మార్గంలో మేము ఉద్యమం చేస్తున్నాం, హింసావాదంలో పోతలే, అహింసావాదంలో ఉద్యమం చేస్తున్నాం. అహింసావాది ఇప్పుడు కాంగ్రెస్ అంటే కాంగ్రెస్ గవర్నమెంట్ అంటే అహింస, దాన్ని హింసావాదంగా తీసుకురాకుండా శాంతియుతంగానే ఎంబడే ఈ డంప్ యార్డును ఎంబడే రద్దు చేసి ఈ ప్రజలకు అందుబాటులో ఉండే IT park పెడతావా, జూ పార్క్ పెడతావా, అప్పుడు చేస్తే ముఖ్యమంత్రి గారికి మేము అందరము పాలాభిషేకం చేస్తాం. మమ్మల్ని మా అందరిని కాపాడినోడు అవుతాడు ముఖ్యమంత్రి గారు. దీన్ని ముఖ్య ముందు ఆలోచన చేసి అంతకుముందు ప్రభుత్వం చేసిందా, ఆయన తప్పు చేసిండానే నేను గెలిపించినాం, మరి నువ్వు అదే తప్పు చేస్తే ఏం లాభం? ఆయన డంపు యార్డు వాళ్ళ ప్రభుత్వం వీడికి వచ్చింది, వాళ్ళ డంపు యార్డు వాళ్ళు చేసిర్రు. అప్పుడు కలెక్టర్ను, కమిషనర్ను, ఫారెస్ట్ వాళ్ళను అందరినీ బెదిరించిర్రు, చేసిర్రు. వాళ్ళు వచ్చి ఫారెస్ట్లో ఈ డంప్ యార్డ్ వేసిర్రు అనుకుందాం, అప్పుడు వాళ్ళు శాంక్షన్ చేసిర్రు. ఇప్పుడు నువ్వు రద్దు చేయొచ్చు కదా. ఇప్పుడు వాళ్ళు చేసిన పనులు ఎన్నో ఉన్నాయి. కాళేశ్వరం కట్టిర్రు, తప్పు చేసిర్రు అన్నావు, ఆ తప్పును నిరూపణ చేస్తున్నావు. ఇది కూడా వాళ్ళు కూడా ఒకటి ఫారెస్ట్ వీళ్ళు వద్దంటే వీళ్ళు డంప్ యార్డ్ వేసిరా పాత ప్రభుత్వ వాళ్ళు, నేను రద్దు చేస్తున్నా అంటే ఈ ప్రజలందరూ నీకు స్వాగతం పలుకుతాం కదా. ముఖ్యమంత్రి గారు ఆలోచన చేయాలి. పాతోడు ఎవడో తప్పు చేసిండు, పాతోళ్ళు తప్పు చేసిరనే నేను ఆయన దించి నేను ఎక్కించినాం, నువ్వు కూడా అదే తప్పు చేస్తే దానికి ఆయనకి నీకు ఏముంది తేడా? ఆయన నువ్వు ఇద్దరు ఒకటే కదా, రెండు రెండే షేన్ బీడి అన్నట్టు అవుతుంది. ఎందుకంటే నీ వాల్యూ నువ్వు కాపాడుకోవాలి. ముఖ్యమంత్రి ఆయన తప్పు చేసిండు, డంప్ యార్డ్ వద్దంటే ఈ ఫారెస్ట్లు వేసిండు, నేను రద్దు చేస్తున్నా అని చెప్పేసేయండి ఒక మాట.